కొంతమంది ఏమనుకుంటారో తెలుసా? నేను ఎన్నో పర్యాయములు ప్రార్థిస్తున్నా కానీ ప్రార్థనకు వెను వెంటనే సమాధానం ఇవ్వట్లేదు నా దేవుడు అనుకుంటున్నావు. అంటే నా ప్రార్థన దేవుడు ఆలకించట్లేదేమో, నా ప్రార్థన దేవుడికి వినబడట్లేదేమో, నా ప్రార్థన దేవుడి దగ్గరికి చేరట్లేదేమో. కొన్ని పర్యాయములు మనకొచ్చే ప్రార్థనకు సమాధానం ఆలస్యం అవుతే దేవుడు నా ప్రార్థన వినలేదు, దేవుడు నాకు సమాధానం ఇవ్వట్లేదంటే నా ప్రార్థన దేవుడి దగ్గరికి చేరట్లేదు అనుకుంటున్నాం. కానీ దేవుని వాక్యం ఏమని రాయబడుతున్నారో తెలుసా? కన్నులను నిర్మించిన వాడు కానకుండునా, చెవులను పుట్టించిన వాడు వినకుండునా. బైబిల్ ఏమని చెప్తుందో తెలుసా? రక్షింప నేరక యుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. అంటే నీవు చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. నువ్వు చేసే ప్రతి ప్రార్థన దగ్గర ప్రార్థన దేవుడు వింటున్నాడు. ఆయన ఆలస్యం అవుతుందని అంటే అద్భుతం జరగబోతుందని అర్థం. ఆలస్యము వెనక ఒక అద్భుతం. జకర్యా ఎలిజబెత్తుకు ఆలస్యంగా పుట్టిన బిడ్డ బాప్తిస్మమిచ్చే యోహానుగా దేవుడిచ్చాడు. బాప్తిస్మమిచ్చే యోహానునే దేవుడిచ్చాడు. గొప్ప గొప్ప వారిని, పరిసయ్యులను, సద్దూకయ్యులను, వాళ్ళందరినీ కూడా సూటిగా ప్రశ్నించేటటువంటి వారుగా సర్ప సంతానమా అని పిలిచేటటువంటి ఒక గొప్ప ప్రవక్తగా, గొప్ప దైవజనుడిగా. ఆలస్యం వెనక అద్భుతం, ఆలస్యం వెనక అద్భుతం అబ్రహాము జీవితంలో కనబడుతుంది. ఆలస్యంగా ఇచ్చినటువంటి కుమారుడు వాగ్దాన పుత్రుడయ్యాడు. వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకు ఎవరికి సాదృశ్యంగా మనం చెప్పుకుంటామో తెలుసా? యేసయ్యకు సాదృశ్యంగా మాట్లాడుకుంటాం. స్తోత్రం కలుగును గాక. ఆలస్యం వెనక ఒక అద్భుతం.